ముందుగా ఒక చిన్న గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని కొద్దిగా చింతపండు నానబెట్టుకోండి.
ముందుగా బీరకాయని నీట్గా వాష్ చేసుకోండి. ఈ విధంగా బీరకాయ మీద నీట్గా చెక్కు తీసుకోండి పీలర్తో. పీలర్తో పీల్ చేసిన తర్వాత దీన్ని ఇంకొకసారి వాష్ చేసుకోండి. ఆ చివర ఈ చివర ఈ రెండింటిని ఇలా కట్ చేసుకోండి. ఓకే, ఈ బీరకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ విధంగా బీరకాయను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత
కొద్దిగా వాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసి ఒక గుప్పెడు పుదీనా ఆకులు వేసి కొద్దిసేపు నీళ్ళలో వదిలేసేయండి. బాగా క్లీన్ అవుతుంది ఇలా చేస్తే.
ముందుగా ఆయిల్ వేయకుండా విత్తనాలు కొన్ని ఒక టేబుల్ స్పూన్ విత్తనాలు వేసి వీటిని ఇలా విధంగా వేయించుకోండి. విత్తనాలు సగం వేగాక ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసి లైట్గా వేయించుకోండి. చిన్న మంట మీద వేయించుకోండి. చిటపటలాడుతూ ఉన్నాయి బాగా చూడండి. ఇందులో బీరకాయకి వేయించడానికి సరిపడా ఆయిల్ వేయండి. వేగిన ఆయిల్లోకి బీరకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇందులోకి సరిపడా ఉప్పు. ఇలా బీరకాయల్లోనే ఉప్పు వేస్తే బీరకాయ నీరు వదిలి తొందరగా మెత్తబడుతుందండి. ఉప్పు వేసి కాసేపు దీన్ని తిప్పండి. దీన్ని కాసేపు అంటే ఒక 2 మినిట్స్ అట్లా చిన్న మంట మీద వదిలేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి కొంచెము. బీరకాయలు మెత్తబడిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కకు తీసుకోండి. ఇదే బౌల్లోకి కొద్దిగా ఆయిల్ వేసి టమోటాలు పచ్చిమిరపకాయలు వేసి వేయించాలి. టమోటాలు పచ్చిమిరపకాయలు వేసి వేయించండి. వీటిని బాగా కలుపుతూ బాగా వేయించాలండి. సరిగా వేగకపోతే మాత్రం చట్నీ పచ్చి వాసన వస్తుంది, గుర్తుపెట్టుకోండి. నీట్గా వేయించాలి. కూడా 70% వరకు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కడిగి పెట్టుకున్న పుదీనా, గుప్పెడు పుదీనా వేసి చాలండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. నీట్గా మాడిపోకుండా చిన్న మంట మీద పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. బాగా వేగిపోయండి, స్మెల్ బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 7 are 8 వెల్లుల్లి రెబ్బలు వేయండి. వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా కలపండి. ఈ వేడిగా ఉన్న దాంట్లోకి చింతపండు మాత్రం వేయొద్దండి. ఎందుకంటే వేడిగా ఉన్న దాని మీద చింతపండు వేస్తే దాని విలువలు తగ్గిపోతాయి. వేయించిన విత్తనాలు ఇవి ఉన్నాయి కదా, దీంతో పాటు ఆయిల్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి ఫస్ట్. తర్వాత బీరకాయ ముక్కలు, పెట్టుకున్న టమోటా, పచ్చిమిరపకాయ, పుదీనా వేసేసి నానబెట్టి ఉంచుకున్నాం కదండి చింతపండు, ఆ చింతపండు మాత్రమే తీసి ఇందులో వేయండి. అవసరం లేదండి, బీరకాయ వేయించుకునేటప్పుడు ఉప్పు వేసాం కదా, ఇప్పుడు అవసరం లేదు. ఇదంతా కూడా బరకగా మిక్సీ పట్టండి. చివరిలో గిన్నెలో చట్నీ అంతా వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. బీరకాయ పచ్చడి ఆర్ చట్నీ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే పోపు పెట్టుకోండి, లేకపోతే అవసరం లేదు. నేను పోపు పెడుతున్నాను. రెడీ అయిపోయిందండి. ఇది ఎందులో అయినా తినొచ్చు, బాగుంటుంది.